హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. విరామం ఎరగని విజయబాణుడు, ఆ సిబ్బంది ఆయన బలగం. తెలంగాణ ఉద్యమంలో సకల జనులకు తోడు నీడ, ఆర్టీసీ ఆస్తుల రక్షణకు ప్రత్యేక వ్యూహ రచన, ఆ సీమాంధ్ర పాలకులకు చుక్కలు చూపించిన నేర్పరి అన్నట్టుగా ఇక్కడ కథనం ఇవ్వడం జరిగింది. సో ఏదైతే ఆ తెలంగాణ ఉద్యమంలో సకల జనులకు అండగా ఉన్నట్టు ఈనాడు ఎంతో మంది ఆ సకల సకల జనుల్లో ఆర్టీసీ కార్మికులు కూడా కీలక బాధ్యత అని చెప్పవచ్చు, అటు సింగరేణి కార్మికులకు కీలక బాధ్యత అని చెప్పవచ్చు. కీలక రోల్ ప్లే చేసినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఈనాడు ఉద్యోగాలను విడిచిపెట్టి రోడ్డెక్కి సకల జనుల సమ్మెలో పాల్గొన్నారు. అదేవిధంగా ఓయూ క్యాంపస్ అయితేనేమి, అక్కడ చూస్తే ఆ ఎంతో మంది విద్యార్థి సంఘాలు కూడా ఈనాడు రోడ్డెక్కి ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పేసి ప్రాణత్యాగాలు చేసినారు. ఉన్నటువంటి ఎంతో మంది ఆ ఉద్యోగస్తులు కూడా డ్యూటీలకు స్వస్తి చెప్పి జీతాలు రాకపోయినా మా పిల్లల భవిష్యత్తులు బాగుపడతాయని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. సో అదే విధంగా ఒక మంచి ఆ ఏది సిబ్బంది అయిన బలగం తెలంగాణ ఉద్యమంలో సకల జిల్లాకు తోడు నీడ అన్నట్టుగా ఉంది. సో తనకు కూడా ఈనాడు ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఈనాడు ప్రతి ఒక్కరు కూడా తనకు సపోర్ట్గా ఉండి ఏదైతే ఆర్టీసీ ఆస్తుల రక్షణకు ప్రత్యేక వ్యూహరచనను కూడా అక్కడ తను తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ ఆస్తులను కాపాడుకోవాలి. ఈనాడు ప్రైవేటైజేషన్ కాకుండా ఈనాడు చాలా మటుకు నడుస్తూ ఉంది కాబట్టి ఆ రక్షించేందుకు దాని కీలక పాత్రగా మనం చూసుకోవచ్చు తనది. మందు కావాలా బాబు, ఆ పేరుకి కిరాణం, అమ్మేది మద్యం, ఎనీ టైం మందు లభ్యం, సహకరిస్తున్న ఎక్సైజ్ శాఖ, మామూలు మత్తులో జోగుతున్న అధికారులు. ఖచ్చితంగా ఇది మంచి ఇన్ఫర్మేషన్ ప్రజలారా, మనం చూసుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ సీఎం అయ్యాక ముందుగా ఏదైతే బెల్ట్ షాప్లను తొలగించుకోవాలో ప్రతి గ్రామంలో యువత చెడిపోతున్నారు అన్నట్టుగా చెప్పడం జరిగింది. సో ఒకసారి ఇది మంచి ప్రజెంటేషన్ ఈనాడు వరంగల్ వాయిస్ లో మనకు రావడం జరిగింది. మందు కావాలా బాబు, పేరుకు కిరణం, అమ్మేది మద్యం, ఎనీ టైం మందు లభ్యం, సహకరిస్తున్న ఎక్సైజ్ శాఖ, మామూలు మత్తులో జోగుతున్న అధికారులు. ఏముంది, వెయ్యి రెండు వేలు అయ్యాగానే కథం, ఆడికెళ్ళి జంప్ చేయాలని ఆడు ఏమన్నదా కానీ పోరగాలు ఊర్లో ఎవరన్నా నాశనం కానీ కానీ వీళ్ళ జీవితాలు ఎక్సైజ్ శాఖలో చాలా మంది ఇట్లా అవినీతికి పాల్పడుతున్నారు. వాళ్ళ కథ ఏందో చెప్పాలి ఈనాడు. ఈనాడు ఏ ఏ గ్రామాలలో బెల్ట్ షాప్ల దగ్గర పోడు, పైసలు వసూలు చేసుకోడు పోడు, ఈ విధంగానే నడుస్తుంది. నేను కూడా ఎన్నో బెల్ట్ షాప్లను ఈనాడు ఆ మీడియాలో చూపించడం జరిగింది. సో దయచేసి అధికారులు ఆ ఉన్నటువంటి చేసేటటువంటి ఉద్యోగానికి విలువలు ఇచ్చే ఆ బెల్ట్ షాప్లను నిర్మూలించే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను. పరకాల నియోజకవర్గం మందుబాబులకు స్వర్గధామంగా మారింది. గల్లీకి ఒకటి, వాడకు రెండు లేదా మూడు చొప్పున వెలిసిన బెల్ట్ షాపులతో ఆయా ప్రాంతాలకు కుటీర పరిశ్రమలను తలపిస్తున్నాయి. ఖచ్చితంగా ఏదైతే గ్రామాలలో గల్లీలో గల్లీలో ఒక బెల్ట్ షాపు, ఊర్లో మూడు నాలుగు బెల్ట్ షాపులు మోపైతాయి. ఈ ఆటి దగ్గర పోరలు పోటగాలు అందరు తీసుకోరు. వైన్ షాప్ పోతే ఏజ్ లిమిట్ ఉంటుంది కదా, ఏ బెల్ట్ షాప్లో అయితే వారు అడిగేటోళ్ళే ఉండరు. మా నాయనది ఏమంటుండో మా అన్నది ఏమంటుండో అంటారు, తీసుకోతారు, చెట్ల పొట్టి గుట్టల పొట్టి కూర్చొని తాగుతారు, పోరగాలు చెడిపోతారు గట్ల. దయచేసి దాని మీద ఫోకస్ పెట్టాలి, బెల్ట్ షాపులు నిర్మూలించాలి. ఆ పేరుకు అవి కిరాణా షాపులాగా కనిపించినా అక్కడ అమ్మేదంతా మద్యమే. అయితే దుకాణాలు సమయ దుకాణాలు సమయ పాలన ఆ పాటిస్తుంటే బెల్ట్ షాపులో మాత్రం ఎనీ టైం మందు అందు అందుబాటులో ఉంటుంది. కొన్ని బెల్ట్ షాపులు బార్లను తలపిస్తున్నాయి. బల్లాలు కుర్చీలు వేసి ఆ మందు కావాలా బాబు అన్నట్లుగా స్వాగతం పలుకుతున్నాయి. అక్కడ మందుతో పాటు చికెన్ కర్రీ, బాయిల్డ్ గుడాలు, బోటి, తలకాయ కూరను స్పెషల్. వీటికైతే ముందుంటారు, వీటికి ముందుంటారు. కానీ ఏదన్నా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ నడుస్తుంది, దాంట్లో ముందుండరు. నిరుద్యోగ సమస్య ఉంది, ముందుంటారు. కానీ ఆ నిరుద్యోగులు అయిన అవ్వడానికి కారణం ప్రభుత్వం ఉద్యోగాలు ఇస్తలేరు. ఉద్యోగాలు ఇవ్వలేక ఈ బెల్ట్ షాప్లకు అలవాటు పడుతున్నారు. యువత ముందుకు వచ్చి ధర్నా కార్యక్రమాలు ఇవన్నీ చేసుకొని సాధించాలి. ప్రభుత్వాలు ఉనికేటట్టు ఉండాలి. యువ యువజన సంఘాలకి, యువకులకి, యూత్కి ఉద్యోగాలు లేనటువంటి రోడ్డు ఎక్కి ధర్నా చేస్తే ప్రభుత్వమే కదిలిపోవాలి, అట్లా చేయాలి. వీటికాడ బోటి తలకాయ కూర కాడ ముందుంటారు. అయితే స్థానికంగా ఉన్న వైన్ షాపుల నుంచే పెద్ద మొత్తంలో బెల్ట్ షాపులకు మద్యం సరఫరా అవుతోందన్న ప్రచారం సాగుతుంది. వైన్ షాపులు కొనుగోలు చేసిన ఆ మద్యంలో సగానికి పైగానే ఆటోల ద్వారా యథేచ్ఛగా బెల్ట్ షాపులకు తరలిస్తున్నారు. ఇందుకు ఎక్సైజ్ శాఖ సిబ్బంది సైతం పూర్తి సహకార సహాయ సహకారాలు అందించడం గమనార్హం. మామూలు మత్తులో జోగుతున్న అధికారులు పూర్తిగా ఉద్యోగ ధర్మాన్ని మర్చి వ్యవహరించడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇది వాస్తవం ప్రజలారా. మంచి కంటెంట్ ఇక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రజలకు అవసరం వచ్చేది ఈనాడు గ్రామాలలో కూడా ఉన్నటువంటి గ్రామ నాయకులు కూడా దీన్ని అవాయిడ్ చేయాలి, బెల్ట్ షాప్లను అవాయిడ్ చేయాలి. ఖచ్చితంగా మీరు ఒక నాయకత్వంగా తీసుకున్నప్పుడు గ్రామంలో ఆ యువత చెడిపోకుండా బెల్ట్ షాప్లను అవాయిడ్ చేసినప్పుడే ఈనాడు గ్రామాలు బాగుపడతాయి, పిల్లలు చైతన్యవంతమవుతారు. దయచేసి ఆ విధమైన నిర్ణయం తీసుకుంది. ఆబ్కారీ శాఖ వాళ్ళకు కూడా దయచేసి దండం పెట్టి చెప్తున్నాను, మీరు చేసేటటువంటి ఉద్యోగానికి విలువలు ఇస్తూ బెల్ట్ షాప్ల వల్ల మామూలు మత్తు కాకుండా పోయి జర దాన్ని అవాయిడ్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాం. తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక చాకలి ఐలమ్మ నివాళులు అర్పించిన మేయర్, ఎంపీ, ఎమ్మెల్యేలు, కలెక్టర్. ఖచ్చితంగా తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీక చాకలి ఐలమ్మ వీరనారి వనిత, ఉన్నటువంటి అప్పట్లో రజాకారులతోని కొట్లాడినటువంటి వీర వనిత, ధైర్యంగా పోరాడి ఎంతో మంది రజాకారులకి ఆ వణుకు పుట్టించినటువంటి వీర వనిత, భూమి కోసం, భుక్తి కోసం, వట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా మహిళలకు ఉన్నారు. సో తనకి నిజంగా మనం ఎంతో రుణపడి ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నిర్ణయాధికారం వారిదే, అడవి బిడ్డల అభివృద్ధికి సహకరించాలి. ఆ పైసా వర్సెస్ ఫారెస్ట్ అన్నట్లు వివరించొద్దు. జాతీయ సదస్సులో మంత్రి సీతక్క. అడవి బిడ్డల కోసం సీతక్క పోరాటం వాస్తవానికి నిజం. రోజుకో ప్రకటన, అయోమయంలో ఆశావాహులు, కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూపులు. తొలుత సెప్టెంబర్ పదిహేడు, తర్వాత అక్టోబర్ రెండు నుంచి అంటూ ప్రచారం. తాజాగా డిజిటల్ కార్డులు అంటూ ప్రకటన. ఎస్, నేను ఇదే చెప్తున్నాను. ఫస్ట్ రేషన్ కార్డులు ఏంది, డిజిటల్ కార్డులు తర్వాత. డిజిటల్ కార్డులకు కూడా మళ్ళీ ఏమంటారు, రేషన్ కార్డుని సింక్ చేస్తారు. రేషన్ కార్డు ఉండదు కాబట్టి దీనికి అర్హులు కారు. అయితే ఇప్పుడు రైతు రుణమాఫీకి ఎట్లా రేషన్ కార్డు లేని వాళ్ళకి అర్హులు కారు అన్నారు, అదే తతంగం అవుతుంది. ఏదైతే అప్లై చేయాలంటే పది రూపాయల పేపర్ ఇరవై రూపాయలు ఉంటుంది. ఆ జిరాక్స్లు తీసుకోవాలి, ఆ పేపర్ కావాలంటే పది రూపాయలు ఇవ్వాలని అంటారు. ఆ పది పది రూపాయలు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో కోట్ల రూపాయలు అవుతుంది. ఇది కూడా ఒక లాజిక్, ప్రజలారా ఆలోచించుకోండి. దయచేసి రేషన్ కార్డులు ఇచ్చేటటువంటి ప్లాన్ చేస్తే బాగుంటుంది. దాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకురండి. ఈనాడు హెల్త్ కార్డులో రేషన్ కార్డులు ఇచ్చినాక హెల్త్ కార్డులు ఇద్దరు కానీ, ఎందుకంటే అప్పుడు రేషన్ కార్డు అందరికీ ఉంటుంది కాబట్టి ఆ పేపర్లలో దీని నెంబర్ రాయొచ్చు, కోడ్ నెంబర్ రాయొచ్చు, బాగుంటుంది.
రేషన్ కార్డుల గతి లేవు, అన్నిటికీ కాల్ జాప్తే ఏడైతుంది. అక్రిడేషన్ కార్డుల గడువు పొగడి పొడిగింపు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. రాష్ట్రంలో వర్కింగ్ జర్నలిస్టుల అక్రిడేషన్ గుర్తింపు కార్డు గడువును మరో మూడు నెలల పాటు పొడిగిస్తూ పొడిగిస్తూ రాష్ట్ర సమాచారం పౌర సంబంధాల శాఖ స్పెషల్ కమిషనర్ హనుమంతరావు గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ముప్పైవ తేదీతో అక్రిడేషన్ కార్డులు గడువు ముగిసిపోతుంది. పలు కారణాల వల్ల ఈ గడువును మరో మూడు నెలల పాటు పొడిగిస్తూ ఆ ఐఎన్పిఆర్ అధికారులు పేర్కొన్నారు. అక్టోబర్ ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు అక్రిడేషన్ గడువును పొడిగిస్తూ ఆయా జిల్లాల కలెక్టర్లు ఆ ఆర్టీసీ సంస్థలకు అధికారులు తెలిపారు. ఏదైతే అక్రిడేషన్ గురించి ఇక్కడ జర్నలిస్ట్ సోదరులకి అక్రిడేషన్ కార్డుల పైన అదే విధంగా ఎంతో మంది జర్నలిస్టులు అక్రిడేషన్ కార్డ్స్ నుంచి గురించి వెయిట్ చేస్తున్నారు. దయచేసి అది కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం ఈనాడు రాష్ట్ర ప్రభుత్వాలు. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు.